అయితే రాజుగారు, మీకు పలాస మూవీలో అవకాశం వచ్చింది. టైటిల్ సాంగ్ మీరే పాడారు.
అవునండి.
ఆ అవకాశం వచ్చినప్పుడు ఎలా అనిపించిందండి? అసలు మీ ఫీలింగ్ ఏంటి?
అవకాశం వచ్చినప్పుడు మామూలుగా లేనండి. నేను నేను కాదు ఆ రోజు.
హ్మ్. హ్మ్.
మామూలుగా లేను. మామూలుగా ఎగిరి గంతేను. ఎందుకంటే జనాలుంటారు బయట డాన్స్ చేయడానికి. అలా అనిపిస్తుంది. ఆ రోజు స్టూడియోకి వెళ్ళిన తర్వాత పదకొండు గంటలకు ష షూటింగ్ చేశామండి.
హ్మ్.
మాకు త్రీ ఫార్టీకి అయిపోయింది షూటింగ్. కానీ అప్పటి వరకు నాకేమి భయం అది ఇది ఏం లేదు.
హ్మ్.
ఆయన ఆయన ఇంకా నా నా దగ్గర ఉన్నారనే హ్యాపీనెస్ తప్ప భయము అలాంటిది ఏం లేదు.
హ్మ్.
ఈ చెవిలో హెడ్‌ఫోన్స్ పెట్టారు. అంతే, ఇలా పాడుతున్నా హ్యాపీ.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత డైరెక్టర్ గారు వచ్చారు. అందరూ వచ్చారు.
హ్మ్.
వాళ్ళ ముందు కూడా పాడుతున్నా, పాడిస్తున్నారు. నా పని అనిపించింది, అమ్మా ఇలాంటి వాళ్ళు మాట్లాడేవాళ్ళు నా పక్కన ఉంటే ఏ భయం ఉండదేమో.
హ్మ్.
అంటే నాకు కొంచెం ధైర్యం. అంటే ఎవరైనా పక్కన లేకపోతే కొంచెం అబ్బా అనిపిస్తుంది. కానీ ఆ రోజు అలా అనిపించలే ఆయన ఉన్న తర్వాత.
హ్మ్.
అలాంటిది కూడా నన్ను హ్యాండిల్ చేశారు ఆయన ఆ రోజు. Thanks చెప్పాలి ఆయనకి.
అయితే రాజుగారు, ఇవాళ ఆ పాటని ఇంకొకసారి మా ప్రేక్షకుల కోసం పాడి వినిపిస్తారా అండి?
హ్మ్. తప్పకుండా. బొగతాయిను ఇను సెబుతాయిను ఇను మా ఊరే వైభోగం, బొగతాయిను ఇను సెబుతాయిను ఇను మా ఊరే వైభోగం, జముకుల కొండని వాయింతనా, డేకురు కొండని చూపించనా, ఏటికి అవతల ఏపుగా ఎదిగిన పచ్చాని సౌభాగ్యం, జీడి తోటల సింగారాలు, ఆ ఎర్ర చెరువు ఎగిరే కొంగల కోలాటాలు. Thank you అండి.
బా! ఎంత బా పాడారండి. హ్మ్.
Thank you. Thank you.
అసలు మామూలుగా ట్రాక్ పెట్టుకొని పాడినప్పుడు ఆ ఫీల్ వస్తూ ఉంటది కొందరు పాడినప్పుడు.
అవునండి.
కానీ మీరసలు ఇలా పాడుతుంటే ఎంత చక్కగా ఉందో వినటానికి నాకైతే చాలా సంతోషంగా ఉందండి.
Thank you అండి. Thank you very much.
<chuckles>
నాకు నాకు ఇలా చిన్నప్పటి నుంచి ఇలా వాయించడం వచ్చండి.
ఈ ఇలా వాయించడం ఎలా అలవాటయిందండి మీకు? ఆహ్, మీకు తెలియకుండానే ఇలా స్టార్ట్ చేసారా?
నా అవునండి. అంటే కిరసనాయిల డబ్బు ఉండే కదా, రూపాయి బిళ్ళ, ఆ డబ్బా పోయింది.
ఆ! ఆ! ఆ!
ఆ డబ్బా పోయిన తర్వాత ఏం చేస్తాం? తప్పదు ఇంక ఇంక ఇది ఇదే దారి.
ఆ! సో, ఆ డబ్బాని, రూపాయి బిల్లని వాడి కొట్టి, కొట్టి, కొట్టి అది పోయింది. అప్పుడు ఈ దారి వెతుక్కున్నారా?
ఆ, ఇంక నీకు దారి వేరే లేదు, ఇంకా ఇదే దారి, ఇంక ఇదే తప్పదు, ఇంకా ఇదే దారి అని చెప్పేసి ఇలా ఇలా వాయించడమే అయిపోయింది ఇంకా నాకు.
<laughs> ఆ! ఇంట్లో వాళ్ళు కూడా ఇంక డబ్బా ఇచ్చినా కూడా మళ్ళీ ఇది కూడా పోగొడతారు అని చెప్పి ఇచ్చుండరేమో బహుశా.
అది ఇవ్వ ఇవ్వరు ఇవ్వలేరు, ఇంకా ఇవ్వలేరు, అది పోయింది కదా, ఇంకా అది కూడా ఇవ్వలేరు.
<laughs> ఆ! హ్మ్.
ఏది గత్యంతరం లేక తప్పలేదు, ఇది చచ్చినట్టు ఇలా చేయాల్సిందే అని చెప్పేసి ఇలా ఇలా వాయించడం పెట్టా <chuckles> అంతే.
హ్మ్. <chuckles> ఆ! కానీ ఇది ఎంత బావుందో అసలు వింటుంటే.
ఆ, అవునండి. ఇక్కడ ఈ ప్రతి ఒక్కరు చూస్తే ఇది ఇట్లా చేస్తే షాక్ అవుతారు అందరూ. ఏంటి చిటికె, మేము చిటికెలు వేస్తాం, ఇదేంటి ఇలా అని చెప్పేసి చాలామంది షాక్ అయ్యారు.
హ్మ్. అసలిలా అన్నా కూడా సౌండ్ అంత ఫాస్ట్‌గా రాదు. ఆ!
మా మామూలుగా ఏంటంటే చిటికెలు వేస్తారు గదా మీరు. అయితే మీ మీరు మీరు చిటికెలు వేస్తారు కాబట్టి కొంతమంది అడుగుతుంటారు.
ఆ!
ఎట్లా మేమేమో చిటికెలు వేస్తాం, నువ్వు ఇలా వాయిస్తుంటావు.
హ్మ్. హా!
వామ్మో! ఇది మామూలుగా మా వల్ల కాదని చెప్పేసి అనన్నాను. అన్నారు అన్నోళ్ళు కూడా ఉన్నారట్లా.
<laughs> హ్మ్.
అలా టైంలో కూడా.
అయితే రాజుగారు, ఈ సాంగ్ బాగా హిట్ అయింది కదండి.
హ్మ్.
అసలు ఆ సాంగ్ విన్నప్పుడు మాకందరికీ ఏమనిపించిందంటే రాజుగారి జీవితంలో ఒక మంచి యూటర్న్ వచ్చేసింది, ఇక మంచి మంచి పాటలు పడతాయి అనుకున్నాం.
అవునండి.
కానీ ఆ తరువాత మేము మీరు ఏ పాట పాడటం కానీ మేమైతే వినలేదండి. అవకాశాలు మీ తలుపు తట్టలేదంటారా?
లేదండి. లేవు. ఆ తర్వాత కరోనా వచ్చింది గదా! కరోనా వచ్చిన తర్వాత ఇంక నేను నన్నెవరు కలవలేరు. నేనెవరిని కలవలేదు.
హ్మ్.
ఆ తర్వాత కరోనా పోయిన తర్వాత కూడా నాకు ఛాన్సెస్ ఆపర్చునిటీ రాలేదు. ఇంక రాకపోవడం వల్ల ఇదేంటబ్బా!
హ్మ్.
కరోనా రాకపోయుంటే బావుండేదేమో, ఇంకా ఛాన్సులొచ్చేవేమో అని చెప్పేసి అనుకున్న, అనుకున్న రోజులున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ బ్యాడ్ లక్ ఆ టైంలో ఇంకా కరోనా పోయింది గూడా. ఇంక ఆఫర్స్ వస్తున్నాయి, షూటింగ్‌లు నడుస్తున్నాయి అప్పటికింకా.
హ్మ్.
సినిమా షూటింగ్‌లు నడుస్తున్నాయి గానీ మనకు ఆఫర్స్ రావట్లేదు.
హ్మ్.
ఇంకా అప్పుడు బాధపడ్డ రోజులున్నాయి.
హ్మ్.
అబ్బా! ఏంటిది ఒక్క సినిమాలో పాడి ఇదేంటి అని చెప్పేసి.
హ్మ్.
ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాల వరకు కూడా నాకు ఇప్పటి వరకు కూడా ఏ ఛాన్సెస్ రాలేవు.
అయితే రాజుగారు, మీరు ఇందాక అన్నారండి, నా బ్యాడ్ లక్కో ఏంటో తెలియదు కానీ కరోనా వల్ల నాకు ఆపర్చునిటీస్ రాలేదు అని అన్నారు కదా. అసలు ఎలా అనిపించిందండి? ఎలా హ్యాండిల్ చేశారు ఆ పీరియడ్ని?
అంటే మామూలుగా ఒక్కసారి వచ్చింది కదండీ! వచ్చిన తర్వాత కొంచెం హ్యాపీగా ఇంక అందరు కలుస్తారులే. ఇంకా చాలామంది ఇంకా చాలామందిని కలుసుకోవచ్చు, అందరు కలుస్తారనే టైంకి కరోనా వచ్చింది కదా!
హ్మ్.
కరోనా టైంకి ఇంక బ్యాడ్ లక్ అనాలి కదా! తప్పదు కదా!
హ్మ్.
ఇంక ఆ టైంలో అనాల్సొచ్చింది. నేను మామూలుగా చిన్నప్పటి నుంచి ఇలా పుట్టానని నాకు బాధ ఉంది కానీ, అంటే ఇక అది అది అలాంటిది ఏం లేదు ఇక.
హ్మ్.
ఇక అయిపోయింది ఇంక దానికి బాధపడ్డా ఏం చేయలేము ఇంకా.
హ్మ్.
నేను.
కానీ ఇలా పుట్టినందుకు బాధపడలేదు కానీ అవకాశాలు ఎందుకు వెతుక్కొని రాలేదా అని మాత్రం బాధ అనిపించింది అని అంటున్నారు.
అవునండి.
హ్మ్.
అంటే ఇంక ఇలా పు ఇలా పుట్టాన పుట్టాను గానీ, మామూలుగా నాకు అనిపించలేదు ఇగ. ఓహ్! ఎలాగో పుట్టేసాను గదా! తప్పదు.
హ్మ్.
ఇగ అయిపోయింది. దానికి మనం ఎంత బాధపడ్డా, ఏం చేసినా అది మాత్రం తీసుకురాలేం. హ్మ్. చూపును మాత్రం తీసుకురాలేం కాబట్టి ఎందుకంటే ఈ వాయిస్ ఉంది గదా! ఈ వాయిస్‌కి బ దొరకట్లేదు. ఇది ఛాన్సెస్ వచ్చుంటే నాకింకా హ్యాపీగుండేది. నేను పోయేదాకైనా ఇలాగే సాంగ్స్ పాడుతూ ఇలా గడిపేస్తా, ఇలా బతికేస్తా అంతే. అలా అనిపించింది. అంతే.
కానీ మీకు మంచి మంచి అవకాశాలు అయితే రావాలి, అలాంటి పాటలు బోలెడు పాడాలి.
తప్పకుండా.
అండ్ సినిమాలో అవకాశాలు రాలేదంటున్నారు సరే అండి, ఇప్పుడు ఆర్కెస్ట్రాలు ఉంటాయి, ప్రోగ్రామ్స్ ఉంటాయి, కచేరీలు ఉంటాయి, అలాంటి వాటికి కూడా మీకేం అవకాశాలు రాలేదా అండి?
లేదండి. నాకు అవకాశాలు రాలేదు. ఆ! కచేరీల్లో గూడా <smacks lips> అంటే కచేరీల్లో గూడా నేనెళ్ళలేదు. ఆర్కెస్ట్రాలో గూడా నాకు ఇప్పట్లో అవకాశాలు రాలేవు. ఎందుకంటే అప్పుడు ఒకప్పుడు పెళ్ళిళ్ళు ఆర్కెస్ట్రాలు పెట్టేవాళ్ళేమో గానీ, ఇప్పుడు ఎవరు ఆర్కెస్ట్రాలు పెట్టట్లా.
ఉన్నాయి.
డీజేలోనే.
ఉన్నాయండి. ఇప్పుడు కూడా ఉంటున్నాయి. కచేరీలు అయి ఆర్కెస్ట్రాలయితే ఖచ్చితంగా ఉంటున్నాయండి.
ఆర్కెస్ట్రా ఏమో తెలీదు మరి. నాకైతే అవకాశాలేమి రావట్లేదు ప్రస్తుతానికి.
అయితే రాజుగారు, ఇటు సినిమా అవకాశాలు తక్కువయ్యాయి. అంటే ఒక పాట తరువాత మీరనుకున్నట్టుగా ఏ అవకాశం కూడా రాలేదు అని చెప్తున్నారు.
అవునండి.
ఇటు కార్యక్రమాలకు కానీ, ప్రోగ్రామ్స్‌కి కానీ కూడా మీకు అవకాశం రాలేదు అని అంటున్నారు కదండీ!
రాలేదండి.
సో, ఎలా మేనేజ్ చేస్తున్నారండి?
అంటే ఇంకా ఎదురు చూడడమే అండి. మామూలుగా ఇంకేం చేస్తాం? సినిమాలో ఛాన్స్‌లొస్తాయేమో అని ఎదురు చూడడం అండ్ అవకాశాలొస్తాయేమో అని ఎదురు చూడడం తప్ప, ఇంక నేనేం చేయలేను. ఇంక మన నా చేతిలో ఏముంది? ఎప్పుడు పిలుస్తారా? ఎప్పుడు పాడదామా అని ఎదురు చూసాను తప్ప, ఇప్పటి వరకు నేను ఇంకా ఏం చేయలేదు ప్రస్తుతానికి.
ఖచ్చితంగా ఈ ఇంటర్వ్యూ iDreamలో టెలికాస్ట్ అయిన తరువాత మీకు మంచి మంచి అవకాశాలు ఆ శివయ్య ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి నేనైతే మాత్రం.
తప్ తప్పకుండా అండి. తప్పకుండా, తప్పకుండా. Thank you very much. వస్తే చాలా హ్యాపీ అండి. నేను ఎందుకంటే ఇలా ఖాళీగా ఉండకుండా ప్రతిసారి నేను బిజీ బిజీగా ఉండాలి నేను.
హ్మ్.
నా నా ఎయిమ్ అది. చిన్నప్పటి నుండి.
హ్మ్.
నేనిలా నేను పాడినా కూడా, నేనేది నేర్చుకున్నా గూడా, నేను సంగీతం నేర్చుకున్నా గూడా సినిమాల్లో పాడాలనే. నేను మృదంగం నేర్చుకున్నా గూడా ఇన్‌స్ట్రుమెంట్ ఎక్కడైనా సినిమాలో వాయించాలనే తప్ప, వేరే ఉద్దేశ్యం ఏం లేదండి. వేరే ఎక్కడ ఏం చేయాలని లేదు.
హ్మ్.
నా చిన్నప్పటి నుంచి ఇదే గోల్ కాబట్టి, అందుకే దీంట్లోనే ఉన్నా.
హ్మ్.
ఇదే చేయాలనుకున్నా.
హ్మ్.
నాకు పాడాలనున్నా నేను సినిమాలోనే పాడాలి.
హ్మ్.
ఏదైనా ఇన్‌స్ట్రుమెంట్ అంటే మృదంగం నేర్చుకున్నా గానీ, ఏదైనా ఇన్‌స్ట్రుమెంట్ వాయించ సినిమాలోనే వాయించాలని తప్ప వేరే ధ్యాస లేదు నాకు.
హ్మ్.
నా చిన్నప్పటి నుంచి.
అయితే రాజుగారు, ఇప్పుడు మీరు రామాచారి గారి దగ్గర సంగీతం కూడా నేర్చుకుంటున్నారు. అలానే ఓ వైపు మృదంగం కూడా నేర్చుకుంటున్నారు.
అవునండి.
ఇవి ఎలా నడుస్తున్నాయండి క్లాసెస్ అవి?
క్లాసెస్ ఎవ్రీ స్
ఎన్నేళ్ల నుంచి నేర్చుకుంటున్నారు?
నేను రామాచారి సార్ దగ్గర జాయిన్ అయింది రెండు వేల పదకొండు అండి.
ఓకే.
ఆ! రెండు వేల పదకొండులో ఇక్కడ ఫస్ట్ విద్యానగర్ ఆంధ్ర మహిళా సభలో ఉండే అక్కడ.
హ్మ్.
అక్కడ జాయిన్ అయిన తర్వాత మళ్ళీ కొద్ది రోజుల తర్వాత ఒక ఐదు, ఆరు నెలల తర్వాత వాళ్ళు ప్రొఫెషనల్ లెవెల్ పెట్టారు. అంటే, అంటే రెండు గంటల నుంచి పది గంటల క్లాస్. పది గంటలకు అంటే రెండు గంటల నుంచి ఒంటి గంట వరకు మళ్ళీ ఒంటి గంట బ్యాచ్ పెట్టారు. ఒంటి గంట నుంచి మళ్ళీ ప్రొఫెషనల్ లెవెల్ పది గంటలకు పెట్టారు.
హ్మ్. ఓకే.
అప్ప అక్కడ నుండి ఇంకా అక్కడే ఉన్నాం. అక్కడే నేర్చుకుంటున్నాం. ఆ తర్వాత కరోనా వచ్చింది గదా!
హ్మ్.
కరోనా వచ్చిన తర్వాత ఆన్‌లైన్ క్లాసులు.
ఓకే.
ఆన్‌లైన్ క్లాసులు ప్రొఫెషనల్ లెవెల్‌కొచ్చిన తర్వాత ఆన్ కరోనా వచ్చింది.
హ్మ్.
కరోనా వచ్చిన తర్వాత ఆన్‌లైన్ క్లాసులు. ఈ ఆన్‌లైన్ క్లాసులు అలా వింటూ, వింటూ ఇంక వీళ్ళు ఇప్పుడెక్కడ చేశారంటే హైటెక్ మెట్రో స్టేషన్ దగ్గర వెంకటేశ్వర కాలేజ్, శ్రీ వెంకటేశ్వర కాలేజ్ అక్కడ ఆహ్, కీర్తిశేషులు మాజీ ప్రధానమంత్రి గారి కూతురు ఆహ్, శ్రీవాణి గారు ఆవిడ ఇచ్చారంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహ్, మీరు ఫ్రీగా నేర్పించుకోండి అని చెప్పేసి ఇచ్చారంట రామాచారి సార్‌కి.
హ్మ్.
ఇంక అక్కడ నేర్చుకుంటున్నాం.
హ్మ్. ఓకే.
అక్కడ నేర్పిస్తున్నారు ఎవ్రీ సండే.